ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. అక్టోబర్ నెల అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని కొన్ని రంగాలలో కొన్ని కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా జాతక చక్రములో కొన్ని ఈ రాశిలో ఈ నెలలో కొన్ని కొన్ని పనులు కొన్ని చేంజెస్ కాబోతున్నాయి. వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఇంట్లో కొంచెం మనశ్శాంతి లేకోకుండా ఉండటం కానీ, మానసికమైన కొన్ని ఇబ్బందులు కానీ కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరూ ఒకే మాట ఒకే విధానంలో వెళ్ళిపోతుంటారు. మనం ఒకటి చెప్పామనుకోండి వాళ్ళు వినరు. అరే నాన్న ఈ దారిలో పోవద్దు, ఈ దారిలో పోతే ఇబ్బందులు అవుతాయనేది కొంతమంది చెబుతుంటారు. తల్లిదండ్రులు కానీ, వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళకి సంబంధించిన గురువులు కానీ వాళ్ళు చెబుతుంటారు. కానీ వాళ్ళ మాట వినరు. అరే నువ్వు ఫస్ట్ నుంచి ఇలా ఉండవురా నాన్న, నువ్వు ఫస్ట్ నుంచి నువ్వు మంచిగా బతికినోడి, మధ్యలో కొన్ని బాధలు పడుతూ కొన్ని చికాకులు పడు ఉండవు కాబట్టి మళ్ళా నువ్వు ఆ చికాకును తెచ్చుకోవద్దు, ఆ రూట్లో నువ్వు పోవద్దురా నాయన అనేది కొంతమంది చెబుతుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు బాగున్నాను కదా, ఇంతకుముందు అంటే బాగోలే, ఇంతకుముందు మన చేతిలో డబ్బులు లేవు, ఇప్పుడు మన చేతిలో డబ్బులు ఉన్నాయి, మరి ఇప్పుడైనా ప్రశాంతంగా బతకపోతే ఈ జీవితానికి మార్గం ఎట్లా, పరమార్గం ఎట్లా అన్నట్టుగా వాడు మైండ్లో ఉంటుంది. వాళ్ళ బంధువులు, స్నేహితులు, మిత్రులు ఏం చెబుతుంటారంటే, అరే నాయన ఇంతకుముందు నువ్వు బాధపడ్డావురా, మళ్ళా ఆ బాధ నువ్వు పడొద్దు, మళ్ళా నువ్వు ఆ బాధ పడొద్దు అంటే డబ్బు విషయంలో కానీ, మాట విషయంలో కానీ, చేసే కార్యక్రమాల విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు ఉండాలని చెబుతుంటారు. కాబట్టి పెద్దవాళ్ళ మాట సద్దిమూట. గురువుల్ని మనం ప్రేమించాలి, గురువుల్ని అభివృద్ధించాలి, గురువులతో మనం ఆశీర్వాదం తీసుకోవాలి. ఏదైనా సరే గురువు మించింది ఏది లేదు, గురువు ఆజ్ఞ ఏంది ఏ పని కావు. కాబట్టి గురువును మించింది మనకి దైవంతో సమానం. మన గురువుల్ని దైవంతో సమానంగా చూస్తేనే ఆ గురువు మనకి ఏ మంత్రం చెప్పినా ఏది చెప్పినా అది కరెక్ట్ సెట్ అవుతుంది. మనం ఆయన గురువు కానీ కాకుండా మామూలుగా అనుకున్నట్టుగైతే ఆయన మనకి కరెక్ట్గా చెప్పినా మన మైండ్కి ఎక్కదు. ఎందుకని? మన మైండ్ కరెక్ట్గా ఉండాలి. మెయిన్ మన మైండ్ కరెక్ట్గా ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం. ముందు మన మైండ్ కరెక్ట్గా లేనిది, త్రికార శుద్ధి కరెక్ట్గా లేనిది, నువ్వు ఏ పని చేసినా ఎన్ని పూజలు చేసినా ఏమి లాభం?
మనసు బాగున్న తర్వాత ఒక చిన్న పూజ చేసినా మీకు మంచిగా వస్తుంది. ఆ విధంగా ఈ రాశిలో కలిగిన వాళ్ళు, ఈ ధనుసు రాశి వాళ్ళు చాలా వరకు కొన్ని స్త్రీలతో ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. స్త్రీ నుంచి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన సమస్యలతో కొంత ఇబ్బందులు పడటం, మానసికమైన బాధలు పడటం, ఆ స్త్రీని వీళ్ళు దూరం చేసుకోవటం, మళ్ళా ఆ స్త్రీ నుంచి వీళ్ళకి సమస్యలు కొన్ని రావటం, కోర్టు చుట్టూ తిరగటం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, రకరకాల ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి కొన్ని రంగాలలో బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంచెం అనుకూలంగా ఉండదు. మరి వృత్తిపరంగా చాలా వరకు బాగుంది. మరి ప్రయాణాలు, పెద్ద పెద్ద ప్రయాణాలు కొన్ని చేయబోతున్నారు. మీకు వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యాపారస్తులకి కొన్ని మార్పులు రాబోతున్నాయి. వ్యాపారం చేసే వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త బిజినెస్లు కొన్ని స్టార్ట్ చేయాల్సినవి కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. మరి వీళ్ళకి ఈ నెలలో 18వ తారీఖు నుంచి మంచి యోగం అనేది రాబోతుంది. అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం, ఆ ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం, ఒక పురుషుడి నుంచి స్త్రీకి, ఒక స్త్రీ నుంచి పురుషుడికి అదృష్ట యోగం, పురుషుడికి రావటం వల్ల స్త్రీకి అదృష్ట యోగం, ఇలాంటి కొన్ని జరగబోతున్నాయి. మరి డబ్బు విశేషాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి, మధ్యరికత ఉండొద్దు. ఆరోగ్య సమస్యలు కొన్ని ఎక్కువగా కనబడుతున్నాయి. అమ్మా నాన్న ఆరోగ్యాన్ని మీరు కొంచెం కాపాడుకోవాలి. మీరు ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నిర్ణయాలు, ఎన్నో సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం ఈశ్వరుణ్ణి పూజించాలి. ఈశ్వరుడు ఆరాధన చేయండి. ఆ ఈశ్వరుడు శివాలయం దగ్గరికి వెళ్ళండి. ఆ ఈశ్వరుడి గుడికి వెళ్ళి మీరు పూజాబలం చేసుకున్నట్టుగైతే అష్ట ఐశ్వర్యం భాగ్యభోగాలు మీకు కలుస్తాయి. మనశ్శాంతి ప్రాప్తి మీకు కలుస్తుంది. ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా విజయవంతం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి పూజలు హోమాలు చేయించుకొని నిరాశ చెంది ఇంట్లో ఆరోగ్యాలు బాగోక, మీ ఇంట్లో ఆరోగ్యం బాగోక, పిల్లలకు కానీ నీకు కానీ ఇంట్లో ఏముంది, పిల్లల మీద ఏముంది, వాళ్ళ విద్యారంగంలో ఏముంది అని మీరు తెలుసుకోవాలని అనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరును బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి, మీకున్న సమస్యను బట్టి ఏమేమి ఉందా అనేది మేము అంచనా వేసి చూసి చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్యకైనా కూడా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. ఏ సమస్యకైనా కూడా మాకు ఒకసారి సంప్రదించినట్టుకైతే మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకుండా, ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా, ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా, స్నేహధర్మంలో కొన్ని చికాకులు, బంధుమిత్రులతో కొన్ని కలహాలు, నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు, ఇలాగా కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది. స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి. వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినక ఆ ఇంటికి బాడిగ కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త. ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ ఒకరి నుంచి ఒక అదృష్ట యోగం రాబోతుంది. దాని నుంచి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. మరి వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని జాతకము, ఊహించని చక్రము ఇలా జాతక యోగంలో కొన్ని రాబోతుంది. మరి మానసికమైన కొంత ఇబ్బందులు, ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డబ్బు విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బుని జల్తా పెట్టద్దు. డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ 100 రూపాయలు ఉన్నాయి, ఈ 100 రూపాయలు ఉన్నాయి, ఏం దేని పని చేస్తాయి 100 రూపాయలు అనుకుంటే కాదు. ఆ 100 రూపాయలు 100 రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి. ఆ వేలు వేలు వేలుసుకుంటేనే లక్షలు అవుతాయి. ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతో మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి. మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి. మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా, రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువు మిత్రులతో విరోధాలు, సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది. చదువు పరంగా ఏరియా వాళ్ళకి చెప్పటం కానీ, వీళ్ళు చేయటం కానీ విద్యారంగంలో చాలా చాలా వరకు బాగుంది. కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి. మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది. చేయాల్సిన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి, దూరం అయిపోతున్నాయి. మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది. ఏదో సమస్య, శుభ కార్యక్రమాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు, మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష, కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం, మరి చేసే పనులు అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, మీకు స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చి ఒకరి మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఇలా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. వెనక నుంచి ఏనుగులు పోయినా బాధ లేదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. అలాంటి మనస్తత్వం. ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు, మనసుకు నచ్చంది 100 మంది చెప్పినా కూడా వినే రకం కాదు. కాబట్టి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతు దశ ఇలా కొంచెం రాబోతుంది. ఆ కేతు దశ ఈ నెల అక్టోబరు 11వ తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. 11వ తారీఖు నుంచి గురు దశ నుంచి వీళ్ళకి రాహు దశ రాబోతుంది. కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు, చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు. చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి. మనశ్శాంతి వీళ్ళకి లేకోకుండా అయిపోయింది. ఎంత తిన్నా ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, కొడుకుల వల్ల, బిడ్డల వల్ల, కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు రాబోతున్నాయి. వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలబడేసిన వాళ్ళు కూడా వీళ్ళ కోడళ్ళ గురించి కానీ, కొడుకుల గురించి కానీ, అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది. మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి. ఏ విషయమైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, డబ్బులు కానీ, మీరు ఒక వస్తువులు కొనటం కానీ, ఏదైనా కానీ పబ్లిక్ షీటింగ్ చేయకోకుండా మీకు పాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకుని పెట్టుకొని, కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా, ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు, చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది. కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదన్నా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు ఉన్నట్టుగైతే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మన దగ్గరికి. మన దగ్గరికి వచ్చేది ఎవరు? మనం చేసిన ఒక ఆరోగ్య బీమా, ఆ డబ్బులే మనల్ని కాపాడుతాయి. కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంత వరకే అన్నదమ్ములు కానీ, తమ్ముళ్ళు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, బిడ్డలు కానీ, కొడుకులు కానీ డబ్బులు ఉన్నంత వరకే, బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి. తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక్క వీక్ కూడా వాలదు. అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి. మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే మీ జీవితానికి, మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, పిల్లల మీద ఏమేమి జరుగుతున్నాయి, వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది, మీరు చేసే పనులు ఎలాగున్నాయి అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం. దానికి ఒక శాంతి చేయగలుగుతాం. దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం. చేతబడి కానీ, సెల్లంగి కానీ, బాలావతి కానీ, చెడు దిష్టి కానీ, గృహదోషం కానీ ఇలాంటి దోషాలని శాంతపరుస్తాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.